కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో రేపటి తరాల మార్గదర్శకులు, భారతదేశాన్ని భావితరాల వైపు నడిపించే ప్రజానాయకుడు, జనహృదయ నేత, భావి భారత ప్రధాని, మాజీ ఏఐసిసి అధ్యక్షులు, మాజీ ప్రధాని ఇందిరాగాంధీ మనవడు, భారత్ జోడో యాత్ర న్యాయయాత్ర ద్వారా దేశంలో గల ప్రతి ఒక్కరికి మార్గదర్శిగా మృదు స్వభావి, సౌమ్యుడు మరియు ప్రస్తుత రాయ్బరేలీ ఎంపీ అయినటువంటి రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా జమ్మికుంటలోని గాంధీ చౌరస్తా వద్ద హుజూరాబాద్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మహమ్మద్ సజ్జద్ ఆద్వర్యంలో కేక్ కటింగ్, పండ్లు మరియు స్వీట్ల పంపిణీ కార్యక్రమంతో పాటు స్పందన బ్లడ్ బ్యాంక్ నందు 10 మంది రాహుల్ గాంధీ అభిమానులు రక్తదానం చేసి వారి అభిమానాన్ని చాటుకున్నారు. ఇటీ కార్యక్రమానికి రాహుల్ గాంధీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, కౌన్సిలర్లు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ ఇతర ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది.
పై వరకు
పైన
స్టిక్కర్.
టైం పడుతుంది నాకు. నాకు టైం పడుతుంది ఆగని.
అవును.
నాకేం టైం పడుతుంది.
టైం పడుతుంది.
స్కిన్ అంతా తొందరగా దగ్గర రాదు. తొందరగా స్కిన్ దగ్గరికి వస్తుంది.
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! ఈ దేశం సురక్షితంగా ఉండాలంటే, ఈ దేశం సురక్షితంగా ఉండాలంటే జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఈ దేశం సురక్షితంగా ఉండాలంటే జై కాంగ్రెస్!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
అమ్మ రారు పాప. అట్లా ఉండదు, అట్లా ఉండదు, అట్లా ఉండదు. వాళ్ళు పోనీ. అటు చూడు. ఎంతని అన్న చాలా అన్న. అమ్మ గిట్రా.
రమేష్ అన్న, ఇటు చూడు, ఇటు చూడు.
జమ్మికుంట గాంధీ చౌరస్తా వద్ద భావి భారత ప్రధాని భారత్ జోడో యాత్ర, భారత్ జోడో న్యాయ యాత్రతో దేశాన్ని విద్వేషాల నుండి ఏకం వైపు నడిపించేందుకు ముందుకు వచ్చిన మన రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. ఎందుకు అనంటే రాహుల్ గాంధీ గారి తాత, ముత్తాత, తాతమ్మ వాళ్ళ ఫాదర్ దేశం కోసం సర్వం వాళ్ళ ప్రాణాలను సైతం త్యాగం చేసినటువంటి ఒక గొప్ప కుటుంబం నుండి వచ్చిండు. వారి జన్మదిన వేడుకలు ఈరోజు జమ్మికుంట గాంధీ చౌరస్తా వద్ద కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేసి స్పందన బ్లడ్ బ్యాంక్ లో రక్తదానం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది.